ఈరోజు మరొక అద్భుతమైన సత్యాన్ని తెలుసుకుందామండి. మాయ మన స్వస్వరూపాన్ని కప్పివేయటం, ఇది ఎలాగో తెలుసుకుందాం. పరమాత్మ స్వరూపులైనటువంటి మనం ఈ లోకంలో అందాలు చూద్దామని వచ్చి ఈ ప్రాపంచిక పిచ్చి మాయలో పడి మన అసలు నిజ స్వరూపాన్ని కూడా మర్చిపోయాం. ప్రాపంచిక మాయలో మునిగిపోయాం కూడా. ఈ మాయ మహా విచిత్రమైనది. ఎంత అర్థం చేసుకుందామన్న అర్థం కాదు. భగవంతుడు జీవుడు ఇద్దరూ ఆత్మస్వరూపులే కదా. కానీ భగవంతుడు మాయాధీనుడు, అంటే మాయకు యజమాని. మాయ ఆయన ఆధీనంలోనే ఉంటుంది. కానీ జీవుడు మాత్రం మాయాధీనుడు, అంటే మాయకు ఆధీనుడై ఉంటాడు. మాయ యొక్క ఆధీనంలోనే ఉంటాడు. దీనికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఉదాహరణకు మీకు కారు ఉందనుకోండి. దాన్ని నడపటానికి ఒక డ్రైవర్ని పెట్టుకుంటారు. మీ ఇద్దరికే కారుతో సంబంధం ఉంటుంది. అవసరమైతే ఇద్దరూ నడుపుతుంటారు. ఒకరోజు సరదాగా మీ భార్యతో గడపాలని షికారుగా మీ కారును డ్రైవ్ చేసుకుంటూ ప్రక్కనే డ్రైవర్ను కూర్చోబెట్టుకొని రామోజీ ఫిల్మ్ స్టూడియోకి వెళ్ళారనుకోండి. లోనికి వెళ్ళి సాయంత్రం దాకా ఆనందించి తిరిగి మీ కారులో ఇంటికి వస్తారు. కానీ మీ డ్రైవర్ మాత్రం మీ కారుతో పాటు వచ్చినా మీరు తిరిగి వచ్చేంత వరకు ఆ కారును తుడుస్తూ దానికి కాపలాగా అక్కడే ఉండిపోవాలి. అంటే దానికి సేవకుడిగా అక్కడే ఉండిపోతాడు. కారు మీరే నడిపినా మీరు స్వేచ్ఛాజీవులు. మీ డ్రైవర్ మాత్రం దానికి సేవకుడిగా ఎంతసేపు అయినా దాన్ని కాపలా కాస్తూ ఉండాల్సిందే. మీ కారును మీరు స్వేచ్ఛగా ఉపయోగించుకుంటారు. అంటే కారు ఎప్పుడూ మీ సేవలోనే ఉంటుంది. కానీ డ్రైవర్ మాత్రం ఆ కారు సేవలోనే ఉంటాడు. అతనికి స్వేచ్ఛ అనేది ఉండదు. ఎంత కష్టమైనా దాని సేవలోనే ఉండిపోవాల్సిందే. ఇక్కడ మీరే భగవంతులు, కారు మాయ, డ్రైవరు జీవుడు. మీ ఆధీనంలో కారు ఉన్నట్లే ఆ మాయ భగవంతుడి ఆధీనంలో ఉంటుంది. డ్రైవరు కారు ఆధీనంలో ఉన్నట్లు జీవుడు మాయ ఆధీనంలో ఉంటూ అనేక కష్టాలు దుఃఖాలు అనుభవిస్తుంటాడు. ఆ మాయను అర్థం చేసుకునే జ్ఞానం ఒక భగవంతుడికే ఉంటుంది. జ్ఞానం లేని జీవుడు మాయకు దాసుడై శ్రమిస్తుంటాడు, దుఃఖిస్తుంటాడు.
మన కంటికి చేయిని అడ్డం పెట్టి సూర్యుని వంక చూస్తుంటే సూర్యుడు కనపడడు కదా. మరి మన చేయి ఆ సూర్యుడిని కప్పివేసిందా? కానే కాదు. మన చేయి మన కళ్ళను కప్పివేయటం వల్లనే సూర్యుడు కనిపించటంలా. అలాగే మాయ భగవంతుడిని కప్పలా, జీవుడినే కప్పివేస్తుంది. ఇక్కడ మాయ అంటే అజ్ఞానం. ఈ అజ్ఞానం తొలగిస్తే కానీ జ్ఞానం రాదు. జ్ఞానం వస్తే మన స్వస్వరూపం మనకు తెలుస్తుంది. ఇప్పటి వరకు నేను దేహాన్ని, మనస్సుని, బుద్ధిని, అహంకారాన్ని జీవుడునని భ్రమపడుతూ ఉన్నాం. కానీ నేను వీటన్నింటికి అతీతంగా, ఆధారభూతంగా, అధిష్టానంగా ఉన్న సర్వాత్మను అని గ్రహించాలి. విడిచిపెట్టే ఈ దేహాన్ని చూసుకొని ఇదే నా స్వరూపం అనుకుంటున్నాం. ఈ లోకంలో జీవించటానికి మనం ఉపయోగించుకుంటున్న మనోబుద్ధులనే పరికరాలను చూసుకొని ఇదే నా స్వరూపం అనుకుంటున్నాం. ఈ దేహ మనోబుద్ధులు నేను వాడుకునే పరికరాలే కానీ నేను మాత్రం కాదు. ఆ నేను ఎవరో తెలుసుకోలేక అజ్ఞానంతో ఎన్నో భయాలు, బాధలు, కష్టాలు, దుఃఖాలు అనుభవిస్తుంటున్నాం. అజ్ఞానాన్ని తొలగించుకొని ఈ తాదాత్మాన్ని విడిచిపెట్టి మన అసలు స్వరూపం గ్రహించి చైతన్య స్థితిలో ఉన్నటువంటి ఆత్మస్వరూపుడను, సచ్చిదానంద స్వరూపుడను, చావు పుట్టుకోలేని భగవంతుడును అన్న జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానికి అజ్ఞానికి చాలా వ్యత్యాసం ఉంటుందండి. అజ్ఞాని తాను ఈ దేహంలో ఉన్న ఆత్మను గ్రహించలేనివాడు, తాను దేహాన్ని అని భావించేవాడు. కానీ జ్ఞాని మాత్రం నేను ఈ దేహంలో ఉన్న ఆత్మను గ్రహించిన వాడే. తను బస్సులో ఉన్నా, ఇంటిలో ఉన్నా, కుర్చీలో కూర్చున్నా నా దేహంలో నేను ఉన్నాను అని గ్రహించేవాడే. గలీబులు వేరైనా అన్ని దిండ్లలో ఉన్నది దూది ఒక్కటే కదా. నగలు రూపాలు వేరైనా అన్నింటిలో ఉన్నది బంగారం ఒకటే కదా. కుండలు, కూజాలు, పిడతలు వేరైనా అన్నింటిలో ఉండేది మట్టి ఒక్కటే కదా. అలాగే లడ్లు, బొప్పట్లు, రసగుల్లాలు వేరైనా అన్నింటిలో ఉన్న పంచదార ఒక్కటే. అదేవిధంగా సకల ప్రాణులు వేరుగా కనిపిస్తున్నా అన్నింటిలోనూ అధిష్టానంగా ఉన్నది ఆత్మ ఒక్కటే. హోటల్ రూము అద్దెకి తీసుకుని వచ్చినవాడు ఈ రూమ్కు ఎలాంటి అందాలు, సౌకర్యాలు ఏర్పరచుదాం, అసలు ఈ హోటల్ని ఎలా అభివృద్ధి చేద్దామని పథకాలు వేస్తాడా? వేయడు కదా. తెల్లవారుగానే వెళ్ళిపోతాడు. అద్దె ఇంటిలో కాపురం ఉన్నవాడు ఆ ఇంటికి ఏ మరమ్మతులు చేద్దాం, ఏ రంగులు వేద్దాం అని ఆలోచించడు. ఉన్నంతకాలం అద్దె చెల్లించి అవసరం తీరిన తర్వాత వెళ్ళిపోతాడు. అలాగే అద్దె కొంపలాంటి శరీరంలో ఉంటూ మన ప్రారంధం తీరగానే ఈ శరీరాన్ని విడిచి వెళుతుంటాం. మరి సత్యాన్ని తెలుసుకోవటమే జ్ఞానం కూడా.
మన పిరమిడ్ మాస్టర్లు మన పిరమిడ్ మాస్టర్ అనే ఆయన ఒకసారి ఒక అడవిలో ప్రయాణిస్తున్నాడండి. అంతలో ఒక పెద్ద పులి గాండ్రిస్తూ వస్తుంటే చూసి భయపడి పక్కనే ఉన్న చెట్టు పైకే కూర్చున్నాడు. ఆ పులి చెట్టు దగ్గరకు వచ్చి పైకి ఎక్కలేక అక్కడే నిల్చుంది. పక్కనే మరొక చెట్టు మీద ఇంకొక కోతి కూడా ఉంది. ఆ పులి ఆ కోతి నీడ మీద గాండ్రిస్తూ పెడిమని కొట్టింది. దాంతో ఆ తెలివి తక్కువ కోతి ఆ దెబ్బ తన మీద పడిందని భ్రమతో క్రింద పడిపోయింది. పులి వెంటనే మింగేసింది. ఇదే విధంగా మన పిరమిడ్ మాస్టర్ నీడ మీద పులి అలాగే కొట్టింది. అప్పుడు ఆయన అంటున్నాడు, బుద్ధి లేని కోతిని అనుకున్నావా? నీడ మీద పెడ్డ నే నీడ మీద పడ్డ దెబ్బ నా మీద పడిందని భ్రమపడటానికి నేను పిచ్చివాడిని కాదు. నా నీడ వేరు, నేను వేరు. నేను నీడను కాదు అన్న భావంతో విశ్రాంతిగా చెట్టు మీద కూర్చున్నాడు రిలాక్స్గా. పులి కాసేపు చూసి, ఓరే వీడెవడో మహా ముదురు కదా అనుకుంటూ వెళ్ళిపోయింది. అలాగే నశించే దేహం వేరు, నశించని ఆత్మ వేరు. నేను ఆత్మనే కాని దేహాన్ని కాదు. ఈ దేహం నాకు వాహనం లాంటిది అని భావించేవాడే జ్ఞాని. నీడలాంటి దేహమే నేనని భావించేవాడే అజ్ఞాని. దేహం ద్వారా జరిగే కర్మలను నేను చేస్తున్నానని భావించి ఆ కర్మఫలాలను అనుభవిస్తూ పుడుతూ చస్తూ ఈ సంసార జనన మరణ చక్రంలో బంధింపబడేవాడే అజ్ఞాని. ప్రతి వ్యక్తి ఆత్మస్వరూపుడే. ఆత్మలో ఏ తేడా ఉండదండి. ఆత్మలోని గుణాలు అంటే వాసనల్లోనే తేడా ఉంటుంది. ట్యూబ్లైట్ తెల్లని కాంతినిస్తుంది. నలభై క్యాండిల్ బల్బు తెల్లని కాంతినివ్వదు కదా. దీని కారణం వాటిలోనికి వచ్చే కరెంటులోనే తేడా ఉండదు, ఆ బల్బులోనే తేడా ఉంటుంది. మరి ఆ తేడా లేకుండా పోవాలంటే మనం బల్బును సరిచేయాలే కానీ కరెంటును కాదు కదా. అలాగే మన గుణాలు మార్చుకోవాలే కానీ ఆత్మను కాదు మార్చాల్సింది. అంటే అజ్ఞాని యొక్క గుణాలను అంటే వాసనలను మార్చాలి. మరి అయితే ఈ జ్ఞానాన్ని తెలియచేసి సద్గురువు కావాలి. ఈ కాలంలో ఎంతోమంది గురువులు ఉంటున్నారు. మత గురువులు, బోధ గురువులు, బాధ గురువులు కూడా అనేక మంది ఉంటున్నారు. కానీ సత్యాన్ని నిజాయితీగా నిర్భీతిగా బోధించే సద్గురువుల ద్వారానే జ్ఞానాన్ని పొందగలం. మరి ఆ సద్గురువు ఎవరో, ఎలా ఉంటారో రేపటి రోజు తెలుసుకుందాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఈ మంచి మాటని ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక అద్భుతమైన సత్యం ద్వారా కలుసుకుందాం. Thank you. ఇట్లా మీ Rami Reddy Manasa sarovaram.